రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలో ఓ Terrorist భద్రతా బలగాల నుంచి తప్పించుకునే క్రమంలో నదిలోకి దూకి సూసైడ్ చేసుకున్నాడు. 23 ఏళ్ల ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే టాంగ్ మార్క్ ఫారెస్టులో ఉగ్రవాదులకు సాయం చేస్తూ భద్రతా బలగాలు గుర్తించాయి. ఇంతియాజ్ అహ్మద్ మాగ్రేపై నిఘా పెట్టి అదుపులోకి తీసుకున్నారు. ఎంక్వైరీలో టెర్రరిస్టులకు సాయం చేస్తున్నట్లు ఒప్పుకున్నాడు. అయితే ఫారెస్ట్ ఏరియాలో ఉగ్రవాదులను పట్టుకునేందుకు సాయం చేస్తానని నమ్మించాడు. జేకే పోలీసులతో పాటు ఆర్మీ బలగాలు ఇంతియాజ్ వెంట వెళ్తుండగా నది సమీపంలోకి రాగానే ప్రవాహంలోకి దూకాడు. ఫ్లడ్ ఉధృతి భారీగా ఉండడంతో నీట మునిగి మృతి చెందాడు. జేకేలో ఉగ్రవాది ఇంతియాజ్ మృతిపై రాజకీయ దుమారం చెలరేగింది. మాజీ సీఎం పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ ఆరోపణలు చేశారు. పోలీసులు ఎంక్వైరీకి తీసుకువెళ్లిన ఇంతియాజ్ నదిలో శవమై తేలాడని విమర్శించారు. ఘటనపై తప్పుడు ప్రచారాన్ని భద్రతా బలగాలు ఖండించాయి. ఎవరి ప్రమేయం లేకుండానే తప్పించుకునే క్రమంలో ఇంతియాజ్ నదిలో దూకిన వీడియో బయటకొచ్చింది. జమ్మూ కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలో ఓ Terrorist భద్రతా బలగాల నుంచి తప్పించుకునే క్రమంలో నదిలోకి దూకి సూసైడ్ చేసుకున్నాడు. 23 ఏళ్ల ఇంతియాజ్ అహ్మద్ మాగ్రే టాంగ్ మార్గ్ ఫారెస్టులో ఉగ్రవాదులకు సాయం చేస్తున్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. ఇంతియాజ్ అహ్మద్ మాగ్రేపై నిఘా పెట్టి అదుపులోకి తీసుకున్నారు. ఎంక్వైరీలో టెర్రరిస్టులకు సాయం చేస్తున్నట్లు ఒప్పుకున్నాడు. అయితే ఫారెస్ట్ ఏరియాలో ఉగ్రవాదులను పట్టుకునేందుకు సాయం చేస్తానని నమ్మించాడు. జేకే పోలీసులతో పాటు ఆర్మీ బలగాలు ఇంతియాజ్ వెంట వెళ్తుండగా నది సమీపంలోకి రాగానే ప్రవాహంలోకి దూకాడు. ఫ్లడ్ ఉధృతి భారీగా ఉండడంతో నీట మునిగి మృతి చెందాడు. జేకేలో ఉగ్రవాది ఇంతియాజ్ మృతిపై రాజకీయ దుమారం చెలరేగింది. మాజీ సీఎం పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ ఆరోపణలు చేశారు. పోలీసుల ఎంక్వైరీకి తీసుకువెళ్లిన ఇంతియాజ్ నదిలో శవమై తేలాడని విమర్శించారు. ఈ ఘటనపై తప్పుడు ప్రచారాన్ని భద్రతా బలగాలు ఖండించాయి. ఎవరి ప్రమేయం లేకుండానే తప్పించుకునే క్రమంలో ఇంతియాజ్ నదిలో దూకిన వీడియో బయటకు వచ్చింది. రైట్, ఉగ్రదాడి తర్వాత ఉద్రిక్తతలపై మనం మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మదర్ లైవ్లో ఉన్నారు. మదర్, ఈ ఉగ్రదాడి తర్వాత పరిణామాలపై డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, 11వ రోజు కూడా పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలు ఆగలేదు. నిన్న రాత్రిల్లి చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కుప్వారా, బారాముల్లా, పూంచ్, రాజౌరి, మెంధర్, నౌషేరా, సుందర్బాని, అఖ్నూర్ సెక్టార్లలో కాల్పుల విరమణ ఒప్పందానికి పాకిస్తాన్ తూట్లు పొడిచిందని చెప్పుకోవాలి. 11 రోజులుగా వరుసగా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున అంటే ఎర్లీ అవర్స్లో ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి స్వస్తి పలుకుతూ భారత చెక్ పోస్టులే లక్ష్యంగా చేసుకొని చిన్న ఆయుధాలతోటి కాల్పులు అనేది కూడా జరుపుతూ ఉన్నారు. దానికి ప్రతిరోజు కూడా భారత్ నుంచి సరైనటువంటి ధీటైనటువంటి సమాధానం వస్తున్నప్పటికీ ప్రతిరోజు కూడా ఆగకుండా ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి పాల్పడుతూనే ఉంది. ఓవైపు శాంతి చర్చలకు తాము సిద్ధము, శాంతికి సిద్ధంగా ఉన్నామంటూ ప్రకటనలు చేస్తూనే మరోవైపు ఎల్ఓసి వెంబడి మాత్రం అందుకు పూర్తి భిన్నమైనటువంటి వాటికి సంబంధించినటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తూ ఉంది. కీలకంగా భారత చెక్ పోస్టుల లక్ష్యంగా పాకిస్తాన్ సంబంధించిన రేంజర్స్ కాల్పుల విరమణ ఒప్పందానికైతే తూట్లు పొడుస్తూ వరుసగా పదే పదే కవ్వింపు చర్యలకైతే పాల్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఓవరాల్ గా ఈరోజు మరొక కీలక సమావేశం జరగబోతుంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయాలంటూ కూడా పాకిస్తాన్ కోరిన నేపథ్యంలో ఈ సమావేశం అనేది కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. పెహల్గా ఉగ్రదాడి తర్వాత ప్రస్తుతం రెండు దేశాల మధ్య కొంత ఉద్రిక్తతలు అనేది కూడా నెలకొని ఉన్నాయి. దాంతోపాటు భారత్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనేక విషయాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఇప్పటికే సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందాలను రద్దు చేయడం కావచ్చు, వీసాలకు సంబంధించినటువంటి క్యాన్సిల్ చేయడం కావచ్చు, ఇట్లాంటి చాలా నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. ఇక ఇటీవలే వాటికి సంబంధించినటువంటి వ్యాపార సంబంధాలపైన కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే విధంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి వస్తువుల ఎగుమతులు దిగుమతులకు సంబంధించినటువంటి అంశాలపైన నిషేధాన్ని విధిస్తూ నిర్ణయం తీసుకోగా, మరోవైపు పాకిస్తాన్కు సంబంధించినటువంటి షిప్స్కి సంబంధించి కూడా ఓడలను కూడా భారత్లోకి అనుమతించేది లేదంటూ కూడా కీలక నిర్ణయాలు తీసుకుంది. వీటన్నింటిపైన కూడా యుఎన్కి సంబంధించి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాకిస్తాన్ లేవనెత్తబోతోంది. దానికి కౌంటర్గా భారత్ కూడా పహల్గావ్ ఘటనతో పాటు భారత్లో జరుగుతున్నటువంటి గతంలో జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రదాడులకు సంబంధించినటువంటి అంశాలను యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ముందుకు తీసుకెళ్లబోతా ఉంది. వాటితో పాటు ముఖ్యంగా ఉగ్రవాదులకు పాకిస్తాన్లోనే ఆశ్రయం కల్పిస్తున్నటువంటి అంశాలను కూడా సాక్ష్యాధారాలతో కూడా వాటిని యుఎన్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ ముందుకు కూడా భారత్ తీసుకెళ్లబోతుంది. వీటికి సంబంధించినటువంటి అంశాలపైనే ప్రధానంగా చర్చ అనేది కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పెహల్గావ్కు సంబంధించినటువంటి ఘటన తర్వాత పాకిస్తాన్ డిఫెన్స్ లో పడిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇష్యూకు సంబంధించి న్యూట్రల్ ఏజెన్సీస్ తోటి విచారణకు తాము సిద్ధమంటూ కూడా పదే పదే చెప్తూ వచ్చింది. దాంతోపాటు భారత్ ఏ క్షణాన్నైనా తమ పైన దాడి చేసేటువంటి అవకాశం ఉంది, దాంట్లో ఇంటర్వ్యూన్ అవ్వాలంటూ కూడా గతంలోనే ఐక్యరాజ్య సమితికి సంబంధించి లేఖ అనేది వారితో మాట్లాడినటువంటి సందర్భాలను కూడా చూసాం. ఇక ఈ రోజు యుఎన్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ అనేది కూడా ఈ అంశాలపైన పెహల్గావ్ తర్వాత నెలకొని ఉన్నటువంటి ఉద్రిక్తతలకు సంబంధించినటువంటి అంశాలపైనే కీలకంగా చర్చ అనేది కూడా జరగబోతా ఉంది. ఇంకా భారత్కు సంబంధించి చాలా సీరియస్గా వీటికి సంబంధించినటువంటి అంశాలపైన దృష్టి సారించింది. వరుస సమావేశాలను అనేది కూడా భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. గడిచిన 2-3 రోజుల నుంచి కూడా ముఖ్యంగా త్రివిధ దళాలకు సంబంధించినటువంటి చీఫ్లతోటి ప్రధాని ప్రత్యేకంగా భేటీ అవుతుండడము, దాంట్లో కీలకంగా వీటికి సంబంధించినటువంటి ముఖ్యంగా యుద్ధ వాతావరణం నెలకొని ఉన్న నేపథ్యంలో భారత్కు సంబంధించినటువంటి సన్నద్ధత పైన, అలాగే పాకిస్తాన్కు సంబంధించి వారు చేస్తున్నటువంటి ఏర్పాట్లు, ముఖ్యంగా ఎల్ఓసికి సంబంధించి పాకిస్తాన్ బార్డర్స్లో రాడార్ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయడం, తీసుకురావడం కావచ్చు, అలాగే ఫైటర్ జెట్స్ని కూడా వారు డ్రిల్స్ నిర్వహించడం లాంటి అంశాలన్నింటిపైన కూడా సుదీర్ఘంగా చర్చలు అనేది కూడా జరుపుతా ఉన్నారు. భారత్ నుంచి ధీటైనటువంటి జవాబు ఇచ్చేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధతకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, సైన్యానికి సంబంధించినటువంటి మోహరింపులు కావచ్చు, వాటితో పాటు కీలకంగా డ్రిల్స్కి సంబంధించి ఇప్పటికే ఎయిర్ ఫోర్స్ కావచ్చు, అలాగే నావీ కావచ్చు, అవి సముద్రాల్లో ఇండియన్ నావీ అయితే ఏకంగా అరేబియన్ సీలో వార్షిప్స్ని కూడా డిప్లాయ్ చేసి ఉంటుంది. ఇక ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అయితే అంబాలా, ఇటు హర్యానాలోని అంబాలా కావచ్చు, అలాగే వెస్ట్ బెంగాల్లోని ప్రాంతంలో కూడా చాలా వరకు ఎయిర్ డ్రిల్స్ అనేది కూడా నిర్వహిస్తుంది. వీటన్నింటిపైన కూడా రివ్యూ మీటింగ్స్ అనేది కూడా నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైన కావచ్చు, వీటన్నింటిపైన కూడా స్పెషల్గా ఫోకస్ చేశారు. ఇక జమ్మూ కాశ్మీర్లో కూడా కీలకంగా యాంటీ టెర్రర్కి సంబంధించినటువంటి ఆపరేషన్స్ అనేది కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కీలకంగా ఈరోజు పూంచ్ సెక్టార్లో ఒక టెర్రరిస్ట్కి సంబంధించినటువంటి హైడౌట్ను కూడా బర్స్ట్ చేశారు. కీలకంగా దాంట్లో ఒక 5 IEDM సంబంధించినటువంటి బాంబులను కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా అన్ని రకాలుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యాపార సంబంధాలను తెంచుకుంటూనే దౌత్యపరంగా పాకిస్తాన్ పైన ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమాన్ని ముమ్మరం చేసింది. ఇక దేశానికి సంబంధించినటువంటి ఇంటర్నల్ సెక్యూరిటీ కావచ్చు, అలాగే బార్డర్ సెక్యూరిటీ పైన కూడా భారత్ స్పెషల్గా ఫోకస్ చేసింది. వాటికి సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్స్ కూడా ఎప్పటికప్పుడు కండక్ట్ చేస్తూ ఉంది.